నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం సర్వసభ్య సమావేశం రాష్ట్ర అధ్యక్షులు ముక్కాల ద్వారకనాథ్ ఆధ్వర్యంలో నెల్లూరులోని పాండురంగ అన్నదాన సమాజంలో నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సభ ఎన్నికల్లో జిల్లా అధ్యక్షులుగా జ్యోతి ప్రసాద్ ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ముక్కాల ద్వారకానాథ్ మాట్లాడుతూ కొన్నేళ్లుగా వందలాది సేవా కార్యక్రమాలను అర్బన్ ఆర్యవైశ్య మహాసభ తరపున నిర్వహించడం జరిగిందన్నారు. గతంలో తాను పిఎన్ఆర్ రాము ప్రస్తుతం అధ్యక్షులుగా ఎన్నికైన జ్యోతి ప్రసాద్ జిల్లా ఆర్యవైశ్య మహాసభను విజయవంతంగా సమర్థవంతంగా ముందుకు నడిపించామని, భవిష్యత్తులోనూ నడిపిస్తామని తెలిపారు.
ముందు మన రామయ్య కన్యకాపురం దేవస్థానం మనకు హలో అలానే ఏ కార్యక్రమాలు వేస్తూ అవలీలగా అలసట లేకుండా.
ఏ కార్యక్రమం తలపెట్టినా ఈ ఏపీ వైడ్గా చూస్తే ఒక్క నెల్లూరు జిల్లాలోనే వైశ్యులు వీలైనంత వరకు కార్యక్రమాలకు కానివ్వండి, అమ్మవారి దేవస్థాన కార్యక్రమాలకు కానివ్వండి, సేవా కార్యక్రమాలకు కానీ స్పందించేది ఒక్క నెల్లూరు జిల్లా వైశ్యులేనని ఈరోజు ఈ యొక్క మూడు సంవత్సరాల్లో మేము చేసిన ఈ కార్యక్రమం అనుభవం మీద చెప్తున్నాను.
తీసుకున్న తర్వాత జరిగినటువంటి రెండు పర్యాయాలు, దాని తర్వాత కోట సూర్యనారాయణ గారి అధ్యక్షతన జరిగినటువంటి ఒక పర్యాయం, ఇప్పుడు రాము గారి అధ్యక్షతన జరిగినటువంటి ఈ యొక్క మూడు సంవత్సరాల కాలం నిజంగా ఒక మధురానుభూతి జీవితంలో ఒక ఆనందాన్ని సంతోషాన్ని ఇచ్చింది అనడంలో అతిశయోక్తి లేదు. ఆ యొక్క సహకారాన్ని తీసుకోవడంలో నాకు తెలిసి రాష్ట్రంలో కానివ్వండి, నేను ఆర్య కార్యక్రమాలు నిర్వహించడం చాలా సంతోషం. ఇది వారి ముందుకు నడుస్తున్న మా
అంగరంగ వైభవంగా ఒక కార్యక్రమం జరుపుకోబోతున్నాము. వంద తల ఐదు వందల సంవత్సరాల తర్వాత వచ్చినప్పుడు ఆయన కట్టారు మనం చెప్పాల్సిందే. జై శ్రీరామ్.
యాభై వేల రూపాయలు మీ అందరి సమక్షంలో అమ్మవారి ఆలయానికి సంబంధించి ఇస్తున్నారు కాబట్టి వారందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాము.
పన్నెండు యాభై ఐదు, ఇంకా రెండు నిమిషాలు ఉంది. ఒకటి అధ్యక్ష అభ్యర్థిగాను బైసాని జ్యోతి ప్రసాద్ జరుగుతుంది, వారిని తీసుకోవడం జరుగుతుంది. మొట్టమొదటి అప్లికేషను జరిగింది. ఇంకా రెండు నిమిషాలు ఉంది. ఎవరైనా మీరు నామినేషన్ తీసుకొని ఫిలప్ చేసి ఇవ్వచ్చు. ఫ్యూచర్ ఆలోచనలు తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటూ వారికి నేను మాకు ఇచ్చినటువంటి అవకాశం ఆర్యవైశ్య సంఘం ఈ రోజు నుంచి నూతన అధ్యక్షుడిగా మీ అందరి కరతాళ ధ్వనుల బైసాని జ్యోతి ప్రసాద్ వారిని అధ్యక్షుడిగా రెండు సంవత్సరాల కాలం పాటు నెల్లూరు అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా వారికి మరొక అవకాశం ఇవ్వడం జరిగింది. వారిని ఈనాటి ప్రస్తుత అధ్యక్షుడు పేర్ల సీతారామారావు గారు, మహాసభ అధ్యక్షుడు ముక్కాల ద్వారకనాథ్ గారు, ప్రస్తుతం మా ఎన్నికల అధికారి పర్యవేక్షకుడు ఉన్నటువంటి శ్రీరామ్ సురేష్ గారిని వారందరూ కూడా మేము వారిని అభినందించడం జరుగుతుంది.
పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం సర్వసభ్య సమావేశానికి విచ్చేసినటువంటి సభ్యులందరికీ, మహిళా తల్లులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆర్యవైశ్య సంఘంలోకి నేను ప్రవేశించిన తర్వాత నేను ఒక రెండు పర్యాయాలు అర్బన్ ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడిగా ఉన్నాను. నా తర్వాత కోట సూర్యనారాయణ గారు ఒక పర్యాయం ఉన్నారు. అలాగే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి పేర్ల సీతారామారావు గారు మూడు సంవత్సరాల కాలంలో ఆయన అధ్యక్షులుగా ఉండడం జరిగింది. మా అందరిది నాతో సహా సూరితో సహా మనం తీసుకున్నట్టయితే మేము చేసిన కాలంలో మేము చేసిన ఉన్నప్పుడు చేసింది అది గొప్ప అయితే, ప్రజెంట్ రాము గారు ఆధ్వర్యంలో జ్యోతి ప్రసాద్ ప్రధాన కార్యదర్శిగా మహిళా సంఘం, యువజన సంఘం, సేవాదళ్ళు వీళ్ళందరి సహాయ సహకారాలతోటి దాదాపుగా నాలుగు వందల డెబ్బై ప్రోగ్రామ్స్ నిర్వహించడం, దానికి సంబంధించినటువంటి దాదాపుగా రెండు కోట్ల రూపాయలకి ఈ యొక్క రెండు రెండు సంవత్సరాల కాలంలో మూడు సంవత్సరాల కాలంలో రెండు కోట్ల రూపాయలు ఈ యొక్క సేవా కార్యక్రమాలకి వారి సొంత ప్యాకెట్ నుంచి కానివ్వండి, వారి బంధుమిత్రులు కానివ్వండి, అలాగే ఆ సహృదయం కలిగినటువంటి ఆర్యవైశ్యుల దగ్గర నుంచి ఆ యొక్క అమౌంట్ని సేవా కార్యక్రమాల కోసం తీసుకోవడం, తీసుకున్న ప్రతి కార్యక్రమాన్ని కూడా అద్భుతంగా కార్యక్రమాన్ని చేస్తూ ఏదైతే ఆర్యవైశ్యులకి సంబంధించి సేవ మేము చేస్తాము అంటే చేసే వ్యక్తికి మంచి పేరు ఉంటే సేవా కార్యక్రమాలకి కొదవ లేదు అనడానికి రాము గారి అధ్యక్షతన జరిగినటువంటి ఈ మూడు సంవత్సరాల్లో జరిగినటువంటి కార్యక్రమాలే ఒక నిదర్శనం అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నెంబర్ వన్ స్థానంలో పుట్టిన నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం అనేది ఉండడం నిజంగా ఇది నా అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నా. అలాగే రాము గారికి, జ్యోతి గారికి, అలాగే కిషోర్ గారికి, మహిళా సంఘం, యువజన సంఘం, సేవాదళ్, అలాగే వాళ్ళందరి సహకారంతో ఎవరైతే మనకి స్పాన్సర్స్గా వచ్చినటువంటి ఆర్యవైశ్య నా సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక సంఘానికి సంబంధించి ఒక బైలా ఉంటే ఆ బైలాని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అన్నది అది ఆర్యవైశ్య మహాసభకి సంబంధించి జిల్లా అనుబంధ సంఘాలకి సంబంధించి వారికి మాత్రమే తెలుసు. మరి ఎక్కడా కూడా రూముల్లో కూర్చొని నా కాగితం నువ్వు తీసుకో, నీ కాగితం నేను తీసుకుంటాను, నేను అధ్యక్షుడిని అయిపోతాను అంటే ఆ అధ్యక్షుడు అన్నది అంతంత మాత్రంగానే ఉంటుంది. మరి మహాసభకి సంబంధించినటువంటి బైలా ప్రకారంగా ఈరోజు ఎన్నికల షెడ్యూల్ని డిసెంబర్లోనే రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్, ఇంటిమేషన్, అలాగే ఇన్విటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు కొన్ని వందల మంది ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం, ఈ యొక్క ఎన్నికల ప్రక్రియకి సంబంధించి గాదంశెట్టి గోపాల్ గారు, శ్రీరామ్ సురేష్ గారు ఎన్నికల పర్యవేక్షకులుగా, ఎన్నికల పరిశీలకులుగా, ఎన్నికల అధికారిగా వాళ్ళ ఉండి వాళ్ళ అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ ఎన్నికల ప్రక్రియకి సంబంధించినటువంటి నామినేషన్స్ పత్రాలకు సంబంధించి వారి దగ్గర అన్నీ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు తీసుకున్న తర్వాత నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. కాబట్టి ఈ యొక్క ప్రక్రియకి ఒక నిబద్ధతతో కూడినటువంటి ఇది రోశయ్య గారి ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం ఈరోజు ఆ నెల్లూరు నుంచి ఆర్యవైశ్య పెద్దలందరూ కూడా పాండురంగ అన్నదాన సమాజంలో అర్బన్ ఆర్యవైశ్య సంఘం సమావేశాన్ని నిర్వహిస్తూ ఈ మూడు సంవత్సరాల పదవీ కాలంలో కరోనా నుంచి ఆక్సిజన్ సిలిండర్లు కానివ్వండి, కరోనా మందు కానివ్వండి, దాని తర్వాత ఎన్నో నాలుగు వందల డెబ్బై సేవా కార్యక్రమాలు నేను కానీ, మా సెక్రటరీ జ్యోతి ప్రసాద్ కానీ, మా పెన్షన్ కమిటీ చైర్మన్ నిరంజన్ కుమారు మరియు మరి ఆర్యవైశ్య సంఘం సభ్యులందరం కూడా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాం. ఈ కార్యక్రమానికి జిల్లా నుంచి ప్రతి ఒక్క వైశ్యుడు ఎంతో కొంత స్పాన్సర్ చేస్తూ మమ్మల్ని నడిపించినందుకు మహిళా విభాగానికి, వాసవి సేవాదళకి, యువజన విభాగానికి అందరికీ మరియు ముక్కాల ద్వారకానాథ్ గారికి, మన వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన కమిటీకి, పాండురంగ అన్నదాన సమాజానికి అందరికీ ధన్యవాదాలు తెలుపు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.